Hi friends, good morning. Welcome to my channel.
Very good.
Mummy ఇప్పుడు చాయ్ పెడుతుంది పప్ప కోసము. పెట్టాక చాయ్ తాగుతారు కదా, మళ్ళీ అడుగుతారు కదా.
ఏం పనిలేదు కదా మీ పప్పకి. మా ఫ్రెండ్స్ కూడా చాయ్ తాగిద్ది.
ఛీ! మమ్మీ మమ్మీ అలా చెప్పు మాకు.
ఏ ఎందుకు వద్దు?
చెప్పు.
చెప్తే ఏమైద్ది?
చెప్పు మాకు.
సరే, మా ఫ్రెండ్స్ తాగదు కానీ ఒకవేళ అలా చెప్తే ఏమైద్ది?
చెప్పు మాకు.
బ్యాడ్ గర్ల్ అనుకుంటారు కదా, చీ టీ తాగడం ఏంటి పిల్లలు అనుకుంటారు కదా.
లక్కీ తాగిద్ది.
ఆడు తాగుతాడు అప్పుడప్పుడు కొంచెం. నువ్వు తాగవుగా. అమ్మో ఏంది మా ఇది ఇంత టైట్ ఉంది. సో
నాకేం నా జలుబు వచ్చినప్పుడు కాఫీనా చాయ్నా అంటావు నువ్వు. పాలేమంటా నేను.
స్టైల్ బ్యాంకాక్ ఏం బ్యాంకాక్ పిల్ల పంపించింది ఇది.
కదా కదా
కదా కదా కదా. మా ఫ్రెండ్స్ కూడా మాట్లాడింది ఆవిడతో.
మమ్మీ.
కదా కదా కదా.
మమ్మీ నా చేతులు నొప్పి వస్తున్నాయి.
చేయి నొప్పి వస్తుందా? మా ఫ్రెండ్స్ కొద్దిసేపట్లోనే మా ఫ్రెండ్స్ అమ్మకి చేయి నొప్పి వచ్చేసిందంట అండి అది పట్టుకునేసరికి. ఇదిగోండి బాగుందండి ఇది.
ఇంకా మా మమ్మీ పట్టుకొని తీస్తుంది.
ఎంతో కూటు కూటు మాట్లాడుతుంది కూటు తల్లి నాకు. ఓ ఆడు చూసారా వెంటనే అమ్మా ఎత్తుకోవద్దా అక్కని, ఎత్తుకోవద్దా?
ముద్దు పెట్టుకున్నాక నన్ను అమ్మ అంటారు.
ఎంత పొసెసివ్నెస్. లేదులే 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 లేదు లేదు తల్లి లేదులే.
లక్కీ కానరావు, అక్కని కొడతానవా? కొట్టకమ్మా, నువ్వు అన్నం తినిపిస్తా అంటే తాత చూసి ఒకటే నవ్వుతాను. పొద్దున చేస్తే ఎత్తరైతే.
Friends, hi friends, good morning. ఇప్పుడే లేచాను నేను.
మేము స్టార్ట్ చేసామయ్యా.
నేను ఇప్పుడే లేచాను నాకు వచ్చి. ఎందుకురా? మా అమ్మాయి చూసారండి, స్కూల్ అయిపోయినా కానీ తన డెడికేషన్ అనేది మిస్ అవ్వనీయకుండా ఎలా చదువుకుంటుందో. అసలు నమ్మమాకండి.
చూడు
లక్కీ ఏం చేస్తున్నావమ్మా?
చూడు పాప, పాప వాళ్ళకు చూపి.
పుట్టాడా?
ఇప్పుడు ఇది నొక్కే మంకీ ఏది? మంకీ.
ఇదిగో మంకీ.
చాయ్ పెట్టుకున్నామండి, చాయ్ తాగుతున్నా.
ఫ్రెండ్స్, మా మమ్మీ స్టవ్ క్లీన్ చేస్తుంది.
తర్వాత
లక్కీ అక్కడ చాయ్ తాగుతా తాగుతా చాయ్ పారిపోసింది, క్లీన్ చేసింది మమ్మీ ఇప్పుడే.
లక్కీ చాయ్ తాగుతా తాగుతా కాదు, నేను తాగిన గ్లాస్ పట్టుకొని పడేసింది మొత్తం, అది చిల్లి అక్కడ పడిపోయింది.
కదా.
లక్కీ చాయ్ తాగిందంటే ఇప్పుడు మామూలుగా ఉండదు. ఇవాళంతా మనకి ఈ ప్రోడక్ట్స్.
కొత్త ప్రోడక్ట్ ఇది. ఇప్పుడే ఫస్ట్ కొత్త ప్రోడక్ట్ వాడేసాం, ఇంకో సెకండ్ కొత్త ప్రోడక్ట్ వాడుతున్నా.
అంట్లు తీసుకొస్తా ఆగు, మాకు ఊరికే బయటికి లోపలికి తిరగాల్సి వస్తుంది.
మా మమ్మీ వచ్చింది ఫ్రెండ్స్, ఇదిగోండి. ఇదే ఏం చేస్తున్నావు మమ్మీ?
ఉప్మా. ఉప్మా.
ఉప్మానా? నా ఫేవరెట్ ఉప్మా.
ఎవరికైనా ఉప్మా అంటే ఏడుపు వచ్చింది, మా ప్రిన్స్కి ఏంటి ఉప్మా అంటే ఇష్టం. కొత్త గరిట,
కొత్త గరిట, కొత్త గరింట.
దా స్టూల్ అన్న ఉంటే బాగుండు మా నీకు
అవును మమ్మీ.
చక్కగా. ఏంది మా జారుతుంది హాయ్ హాయిగా. నిన్న బ్యాంకాక్ పిల్ల మనకి గిఫ్ట్ ఇచ్చింది అని అంటే ఆవిడ పేరు తెలియలేదు అన్నాను కదా. ఈ వీడియో చేసేప్పటికి కూడా ఆవిడ పేరు తెలియదండి, నాకు బుజ్జమ్మ అనే తెలుసు. బుజ్జమ్మ 009 సంథింగ్ ఉంటుంది ఇన్స్టా ఐడి. సో ఆవిడ పేరు అయితే తెలియదు అనమాట. సో తర్వాత నేను పేరైతే ఇన్స్టాగ్రామ్లో కనుక్కున్నాను. నేను కనుక్కుంటే తన పేరు కౌసల్య అని చెప్పారనమాట. Thank you so much అండి కౌసల్య గారు మీ లవ్ అండ్ సపోర్ట్కి. సో మీరు ఈ ప్రోడక్ట్స్ పంపించారు, కొత్త ఇంట్లో ఓపెనింగ్ చేద్దాం అనుకున్నాను కానీ చాలామంది నాకు నిన్న దాంట్లో పెట్టారు, అవి వాడి చూసి ఎలా ఉన్నాయి క్వాలిటీ చెప్పండి అక్క, అమెజాన్లో అన్నారు కదా, మేము కుదిరితే తీసుకుంటామని చెప్పేసి అని అన్నారనమాట. సో అందుకే యూజ్ చేస్తున్నాను. ఇంకోటి నాకు ఇలాంటివి లేవు కదా, సో ఎందుకు అల్యూమినియంలో వండడము, వీటిని యూజ్ చేద్దాం, రెగ్యులర్గా అలవాటు చేసుకుందాం, మా ఇంట్లోకి వెళ్ళాక ఇంకా ఇవే మోస్ట్లీ ఉండేలాగా చూసుకుందాం అని చెప్పేసి ఇంక ఇవే వాడుతున్నాను అనమాట. అన్నీ బాగున్నాయండి ప్రోడక్ట్స్ అన్నీ. టీ పెట్టాను పొద్దున, దీంట్లో ఇప్పుడు ఉప్మా చేస్తున్నాను, తర్వాత ఆ కడాయిలో పప్పు కూడా చేశాను అనమాట. ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇండస్ వ్యాలీలో కొంచెం మందంగా ఉంటాయి అనమాట, మరీ అంత మందం ఉన్నా కూడా గ్యాస్ తొందరగా అయిపోయిద్ది. సో ఇవైతే అడుగు మందం ఉన్నాయి, ప్లస్ ఈవెన్గా హీట్ అనేది స్ప్రెడ్ అవుతుంది. చాలా బాగున్నాయి, అడుగంటట్లేదు కూడా. ఇది కొంచెం తక్కువ బడ్జెట్లో ఉన్నాయి, నాకైతే మంచిగా అనిపించినాయి అనమాట. సో ఎవరికైనా కావాలంటే నేను నిన్న బాక్స్ మీద పేరు చూపించాను కదా, సో ఆ బాక్స్ మీద పేరు చూసి మీరు అమెజాన్లో సెర్చ్ చేసుకొని కావాల్సిన వాళ్ళైతే తీసుకోండి. ఇది ఎటువంటి ప్రమోషన్ కాదండోయ్, నాకు ప్రేమతో గిఫ్ట్ పంపించారు, అది ఎలా ఉందో మన సబ్స్క్రైబర్స్ అడిగారు కాబట్టి చెప్తున్నాను అంతే. సో మీరు ఇంకొకటి గమనించవచ్చు, ఒకవేళ ఇది ప్రోడక్ట్స్ ఇట్లా ప్రమోషన్ అలా అయితే నేను లింకులు అవి ఇస్తాను కదా, దాన్ని బట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది. So thank you so much అండి కౌసల్య గారు మరొకసారి. ప్రోడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా నచ్చాయి. వంటింటికి సంబంధించింది ఏ ప్లాస్టిక్ డబ్బు వచ్చినా కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అదొక తృప్తి, ఎందుకో ఆ ఇష్టం ఎందుకో తెలియదు. ఇంకోటి మనకి రిటర్న్ గిఫ్ట్స్ కింద కూడా ఇప్పుడు ఆపేసారులేండి. ఇప్పుడు మంచి మంచి కొంచెం ఆలోచించిస్తున్నారు. అంతకుముందు ప్లాస్టిక్ బాక్స్లో ఎక్కువగా వచ్చేవి. సో ఆ బాక్స్లు కూడా మిస్ అవ్వకుండా తీసుకొచ్చుకునేదాన్ని అనమాట. జస్ట్ కిడ్డింగ్, మొత్తం ఉన్నదన్నట్టుగా చెప్తున్నాను లేండి. సో ఆ సన్నివేశం అనేది మీకు గుర్తు చేశాను అంతే. ఉప్మా గురించి అయితే పెద్దగా ఏం చెప్పట్లేదు, అందరు ఎలా చేస్తారో నార్మల్గా అలాగే చేసుకుంటూ వస్తున్నాను అనమాట. మా ముగ్గురికి అంటే నేను ఇంకా నాకు కూడా పెద్దగా అవ్వలేదు కాబట్టి నాకు, ప్రిన్స్ అమ్మకి, మా ఆయనకైతే ఇవి అయితే కొంచెం చిన్న సైజు ఉన్నాయండి. ఇవి సైజు కూడా చూసుకోండి. ఇవి ఏంటంటే ఇద్దరున్న ముగ్గురున్న వాళ్ళకైతే సరిపోతాయి అన్నమాట. మళ్ళీ మా ఇద్దరు పిల్లలు పెద్దగా అయిపోతే సరిపోవు, కొంచెం తక్కువ క్వాంటిటీ కర్రీ అంటే హాఫ్ కేజీ కర్రీస్ వరకు వండుకోవచ్చు అనమాట. మరి కేజీ కర్రీస్ అయితే వండుకోలేమన్నమాట, చిన్నవి మీడియం సైజులో ఉన్నవన్నమాట. ఓకేనా? సో ప్రోడక్ట్ గురించి చెప్పమన్నారు, చెప్పాను. అండ్ బుజ్జమ్మ గారి పేరు కూడా అడిగారు, అదేంటక్క పేరు తెలుసుకోవాల్సింది కదా, సో పేరు చెప్పకపోతే ఆవిడ ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి అన్నారు. సో మనకి ఎలా పేరుతో అలవాటు ఉంటారో ఇంకా అదే పేరు అనుకుంటాం కానీ వేరే ఉంటుందా ఉండదా అన్న ఆలోచన కూడా రాలేదు. నేను చెప్తుంటే బుజ్జమ్మ అని ఉండకపోవచ్చు. ఇంకో విషయం తెలుసా, మా చిన్నాయనమ్మ పేరు కూడా బుజ్జమ్మే అనమాట. సో అదే పేరు ఉండి ఉంటుందిలే అనుకున్నాం, కానీ ఆవిడని ఇంట్లో అలా ప్రేమగా పిలుస్తారంట. ఆవిడ పేరు వచ్చేసి కౌశల్య గారంట. సో మొత్తానికైతే పేరైతే కనుక్కున్నాను, మీరు అన్నట్టుగానే చెప్పాను మీకైతే. ఉప్మా నాకు బొంబాయి రవ్వ ఉప్మా అంటేనే ఇష్టం, గోధుమ రవ్వ ఉప్మా అంటే కొంచెం ఇష్టం ఉండదన్నమాట, తినలేను నేను అది. మా వారికేమో ఆ ఉప్మా ఇష్టం, ఈ ఉప్మా ఇష్టం ఉండదు. నాకు ప్రిన్స్ అమ్మకేమో ఇది ఇష్టం అనమాట. మొత్తానికి మాకు నచ్చింది వండాము. సో ఇంకోటి నాగి గారిది ఆ ఫ్లడ్స్ గురించి ఏంటి ఏం చేశారు అని చెప్పేసి అడిగారు, అది ముందు ముందు చెప్తానండి మీకు.
ఫ్రెండ్స్ ఇదిగోండి లక్కీ గాడు దీనికి ఫుడ్ తినిపిస్తానని చెప్పేసి ఆ అని పెట్టాడు, అది తింటలేదు. ఇంకా ఇవన్నీ పొట్లోకే వెళ్ళలేదు అని చెప్పి పొట్లో పెట్టేస్తుంది చూడండి, చూపిరా దగ్గరికి వచ్చి. నా తల్లి వజ్రాల మూటమ్మ బంగారం, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాను. రత్నాలాంటి ఇద్దరు పిల్లలు. అదృష్టవశాత్తు నాకు ఈ దవడేం తొలగిలేదు, బాగానే ఉన్నా నేను. చూడండి పాపం
చాలే అమ్మా తినమ్మా నువ్వు.
డాల్ తినేసింది.
సేమ్ టెడ్డి బేర్ లాగే ఉన్నావే ఆ పొట్ట. ఆ అంట పప్పకు పెట్టమ్మా తింటాడు పెద్ద టెడ్డి బేరు.
వదిలేమా వదిన ఏందులో వద్దా?
పెడతాగు.
అయ్యో ఆగు నాన్న, ఇప్పుడే కాదు బావ, వాడికి రెండు ముద్దలు తినిపి బావ. ఈ ఉప్మా అంటే వాడికి పానం.
పంచదార తేలేదేంటి?
మర్చిపోయాను బావ.
పంచదార చెట్టు కింద ఫాల ఫిట్ట సరిగమా. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ.
మమ్మీ ఆ ప్లేట్ లక్కీ తీసుకుంది.
ఉప్మా కాంబినేషన్లో మా వారైతే పంచదార తింటారు. నాకైతే మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే చాలా ఇష్టం అనమాట. నిన్న నేను ఉండ్రాళ్ళు తిన్న దగ్గర నుంచి ఉప్మా తినాలనిపించి చేసుకున్నాను. ఏంటి బావ అది? శవం ఏంది? శవాన్ని క్రియేట్ చేయడం ఏంది?
ఇక్కడ ఫోన్ చూస్తున్నట్టుంది బాబాయ్ దుప్పట్లో.
ఏం చేస్తున్నారు ఇంతకీ?
బావా సరే బావా.
షార్ట్ వీడియో చేద్దామని.
ఓకే కొంచెం మా ఫోన్ ఇది వెళ్ళి
ఏం చేస్తున్నారో చెప్పు.
ఒక షార్ట్ వీడియో చేస్తున్నామండి.
వాడు అదే ఇందాక ఎట్లా పడుకున్నా ఒక పడుకో.
అంటే అది.
మాయ్ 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 అమ్మాయి మాయ్ లెగిసి రావాలండి. మరణమనేది కాయమని.
హెల్మెట్ పెట్టారు, దిండ్లు పెట్టారు, ఏందేందో చేస్తున్నారు వీళ్ళు.
ఏదో దయ్యం సినిమా తీయాలంట వాళ్ళు.
దయ్యం సినిమానా?
అన్నం వండుతున్నావా?
బియ్యం
ఏం కూర?
తెచ్చిన కూరగాయల కూర.
హే హడిప్ప.
డ్రా డ్రా.
పాప నేను పిక్నిక్ వెళ్తున్నా.
ఎవ్వరు తగ్గట్లేదు అయ్యా ఇంట్లో. ఆమె పిక్నిక్ వెళ్తుందంట. జాగ్రత్త నాన్న, పాములు అయ్యి ఉంటాయి.
ఎంత వర్షం అంటే విరక్తి వస్తుంది అసలు, చీ అనిపిస్తుంది. బట్టలు ఆడట్లేదు,
బట్టలేం ఆడవే,
ఆరట్లేదు,
బట్టలేం ఆడవే, ఆడదే బట్టలు.
బట్టలు ఆరట్లేదు, నీళ్ళు రావట్లే, వచ్చిన నీళ్ళు మురుకులు.
పాప
వామ్మో వల్ల కావట్లేదు,
ఇదిగోండి నా ఫోన్, ఇది పాత రిమోట్ లో అలా.
ఏంట్రా ఒక్కొక్కడు ఒక్కొక్క ఏలియన్లా బిహేవ్ చేస్తున్నాడు.
ఎర్రొచ్చేస్తుంది ఇంట్లో ఉండి ఉండి మగ్గి మగ్గి బయటికి వెళ్ళలేక, బయట వాతావరణం అంటే ఏంటో తెలియక పిచ్చేస్తుంది పిల్లలకి.
పాప బాయ్ పాప, పిక్నిక్ వెళ్తా.
నాకైతే అటు ఇటు అయినా తిరిగి వస్తున్నాడు మంచిగానే, కానీ ఫుడ్కి వాటికి వెళ్ళొస్తున్నా కదా వాళ్ళకి ఇచ్చిన వాటికంటే మమ్మల్ని అక్కడ కూడా తీసుకెళ్ళట్లేదు.
అలాగా ఏదో నేనేదో పిక్నిక్కి వెళ్తానట్టు ఫీల్ అయితే నువ్వు. ఇంతకేం కూర వండుతున్నావు చెప్పలా.
ఏ కూరగాయలే బావా ఏమన్నా వండుతా?
ఉట్టి అన్నం ఎలా తింటావు మరి?
పప్పు చేస్తా, ఏం వండుతా?
ఓకే, పప్పు అండి ఈరోజు.
పప్పు కానీ పల్లి చట్నీ కానీ చేసుకుందాం.
మీకు ఎలా ఉన్నాయండి వర్షాలు? మాకు మస్తు ఉన్నాయి.
ఇప్పుడు బయట చూపించినాను ఒకసారి. ఇప్పుడు చూసారా మిట్ట మధ్యాహ్నం చల్లటి సాయంత్రం లాగా ఎంత కూల్గా ఉందో, అట్టు ఉంటుంది మళ్ళీ మా విజయవాడతో ముచ్చట. ఏంటి ఓవర్ యాక్షన్? ఏంది నీళ్ళే కదా పడ్డది, అదేదో బియ్యం పడలే.
కాదే బియ్యం పడ్డాయి, 2-3 గింజలే.
అబద్ధాలు చెప్పకు.
ఆడపిల్లలు పడతారు.
ఇంకేం పుడతారా, అయిపోయిందిరా.
అబద్ధాలు చెప్తే కదరా, అదృష్టం చేసుకుంటే ఆడపిల్లలు పుడతారు.
అబద్ధాలు చెప్తేనే కొడతారు. ఎన్ని అబద్ధాలు ఆడవో ఏంటో. ఛీ.
అవును బాబాయ్, మనకి ఇప్పుడు ఈ డౌట్ ఎప్పుడు రా, నువ్వు అసలు అబద్ధాలు ఆడవు కదా, ఇద్దరు ఆడపిల్లలు ఎలా పుట్టారంట.
అదృష్టం చేసుకుంటే ఆడపిల్లలు పుడతారు.
మీ బాబాయ్ బోల్డ్ అని అబద్ధాలు ఆడతారు రా బాబు.
ఆడతానా బాబా?
అందంగా లేనా అని ఒక అబద్ధం ఆడతాడు.
నా అందానికే పరీక్ష పెడుతున్నారు. అంటారా పళ్ళున్న చెట్టుకే
ఆపేస్తున్నా నేను కెమెరా.
షాపింగ్కి తీసుకెళ్ళను అని అబద్ధం ఆడతాడు, గోల్డ్ కొనియను అని అబద్ధం ఆడతాడు, చీరలు కొనియనని అబద్ధం ఆడతాడు.
రాళ్ళ దెబ్బలు. అబద్ధాలే అవన్నీ, అబద్ధాలే. నేను అబద్ధాలు ఆడతా, ఓకే.
అబద్ధాల కోరు నేను ఏందండి ఇప్పుడు?
అది అబద్ధాలు ఆడతా నేను, ఆడతా నేను ఎక్కువ వెళ్ళిపోతా ముందు.
నువ్వు అందంగా ఉన్నావు అబద్ధమే.
అబద్ధం, అది కూడా అబద్ధమే.
అయ్యో రామ. ఆఫ్టర్ ఆల్ ఒక షాపింగ్కి నువ్వు ఇంత.
వద్దు, నా లైఫ్లో నేను మర్చిపోలేని అబద్ధాలు ఆడా.
3 4
ఎందుకంటే వర్షాకాలంలో ఎవరన్నా పకోడీ చేసుకొని బిర్యానీలు వండుతారు. మా ఆవిడ చూడండి పప్పులు గిప్పులు తప్పులు ఇవన్నీ వండిద్ది.
ఏమన్నా వండుకొని తింటున్నాను సంతోషించాలి.
ఏంట్రా?
ఇవన్నీ వండుకుంటున్నాను సంతోషించాలి.
అరే ఈ డైలాగ్ ఆగుతూ నన్ను తిట్టడానికేగా కేవలం. ఇప్పుడు ఇక్కడ నన్ను తిడతారా తిట్టరా? ఎగస్ట్రా వీడికి ఏదో ఒకటి ఇంట్లో.
కూరగాయలు రావట్లేక బుజ్జమ్మా, కూరగాయలు దొరుకుతున్నాయి ఏంటి
బావా ఆ సినిమా ఒకటి ఉంటుంది చూసావా, రాజేంద్రుడు గజేంద్రుడిలో ఒక దయ్యం ఉంటుంది రక్తకోల అని చెప్పేసి.
ఆ సినిమాలోనా?
పోనీ ఏదో సినిమాలో ఐరన్ లెగ్ శాస్త్రి ఉంటాడు.
అది వేరే.
ఇదిగో అలాంటి వాళ్ళు, ఇదిగో మా ఇద్దరు అలాంటి వాళ్ళు ఇల్లు. మర్చిపోయా ముగ్గురు.
ఆడు పెద్ద రక్త కూర.
ఈడు వాళ్ళ గురువు రక్తకోల 1 2 3. ఆపరా
Bye bye.
ఒరే, ఇంక వేరే ఏమైనా నొక్కరా. అమ్మో, అందుకే వీళ్ళని రక్తకోల అని పిలిచాను నేను, ఊరికే కాదండి. ఏం వండుతున్నావు? పప్పు వండుతున్నావా? నంచుకోవడానికి ఏంటి బాబా అందులోకి?
ఇది ఇలాగే ఉంచుతూ వేస్తుందా?
అలాగే పెట్టుతో వేసావా?
అలాగే.
నాకు తెలుసురా నీ టాలెంట్, నేను దేశ విదేశాలన్నీ చాటాలనుకుంటా, కానీ నువ్వే ఒప్పుకో.
ఈ కూరగాయల మీద అర పెట్టేది ప్లేట్లు ఏంద్రా బాబు మీరు ఇట్టా తయారవుతున్నారు నాకు.
ఈ కబూ అన్నట్లేదామా?
సండే రోజు ఏ చికెను, మటను, ఫిష్, ప్రాన్స్, బిర్యానీ, పుల్కాలు, చపాతీలు, పలావులు
లిస్ట్ చాలు కానీ తర్వాత ఎలాగ చెప్పరా.
అలాంటివి ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఈ ఆదివారం కోసం నేను ఎదురు చూస్తా ఉంటానండి. కానీ మా ఆయన చూసారు నా కోసం టమాటాలు తీసుకొచ్చి అంగోయి అన్నారు. వండుతాను ఇప్పుడు.
పోనీలే కోతి, అయ్యన్నా దొరుకుతుంది మనకి. ఇచ్చేసాను చెల్లకి చెల్లు. అవి కూడా దొరకని వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలుసా?
నేను కూడా అదే చెప్తున్నాను ఇప్పుడు లిస్ట్. అలా ఎదురు చూసే రోజుల నుంచి ఏదో ఒకటి దొరికిందే ప్రసాదంగా వండుకొని తినే రోజుకి వచ్చాం బాబు అని చెప్పేసి నేను చెప్తున్నాను.
అమ్మా నీ అమ్మ, నువ్వు మామూలు నా కొడుకు కాదురా, దొంగ నా కొడుకువి.
ఎందుకు పూర్తిగా డైలాగ్
నువ్వు నా పక్కనే ఉండి నన్నే ముంచే నా కొడుకు నువ్వు, నాకు తెలుసు.
కంప్లీట్ అవనియాలి, డైలాగు కంప్లీట్ అవనియాలి. నువ్వెందుకు ఏదో నేను అన్నాను ఇచ్చేయాలి చెప్పేసి.
నాకు షుగర్ రా, నాకు షుగరు, నాకు తెలుసుగా, నాకు షుగరు.
అదే అదే
పోయి పోయి నేను కెలికాను చూడు, నాది తప్పు.
నీకు షుగరు
ఎంతసేపు పట్టింది బుజ్జమ్మ? ఇంకా
అయిపోయింది. ఏమే అన్నానంటే అన్నా ఉంటావు, కానీ మీరే చెప్పండి, ఈ చల్లటి వాతావరణంలో వేడి వేడిగా చికెన్ తీసేసుకో, వేడివేడిగా చికెన్ తెచ్చుకోవద్దు, చికెన్ పకోడీ చేసుకోవాలి. ఫస్ట్ చికెన్ తీసేసుకొని,
తీసెచ్చుకోనంటే
చికెన్ తెచ్చేసుకొని మసాలాలన్నీ అట్టా అట్టా కలిపి అంత కార్న్ఫ్లోర్ వేసి ఇంకా కలిపి కాసేపు మ్యారినేట్ చేసి తర్వాత నూనె సలసలా మలగనిచ్చి మళ్ళీ దాన్ని సిమ్లో పెట్టేసి పకోడీ తీసి వేసి సుయ్యమని అది వేడిన తర్వాత మంచిగా పకోడీ అయిన తర్వాత తీసేసి వేడి వేడిగా పప్పులో అన్నం కలుపుకొని నెయ్యి వేసుకొని పకోడీ అలా నంజుకొని తింటా ఉంటే ఆహాహా స్వర్గం. కానీ ఏం చేస్తాం, అయినా మన దగ్గర బెటర్ ఆప్షన్ ఉంది. పప్పులో మామిడికాయ పచ్చడి నంచుకొని తింటే ఉంటుంది వేరే లెవెల్ అనమాట. నేను చేసేది అదే. ఇప్పుడు చికెన్ ఎందుకు వేడి చేసిద్ది, మామిడికాయ పచ్చడి అయితే వేడి చేసిద్ది తినండి అని చెప్తున్నాను. అది కూడా వేడే కానీ బాగుంటుంది కాంబినేషన్. నేను చెప్పొచ్చేది ఏంటంటే మనకి పరిస్థితులు అనుకూలించినప్పుడు మనకి అనుకూలంగా దొరికిన వాటితోనే అడ్జస్ట్ అయిపోయింటే బాగుంటుందని చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా?
ఏంటో పిచ్చిదానిలా వాగుతుంది, నేనేమో అన్నీ వీడియో తీస్తున్నాను. ఏమంటారు మీరు?
పిచ్చోడా అంటారు.
మళ్ళీ ఏం వండుతున్నావే?
పప్పులు నానబెడుతున్నాను రేపు అట్టుకి.
పప్పులు నానబోస్తున్నావా?
మల్టీ దోశకి నేను పెసలు, శనగపప్పు అవి మినువులు అయితే కలిపేసి నానబెట్టాను. బియ్యం విడిగా నానబెట్టేసాను.
అయితే రేపు ఫిక్స్ చేసావు అనమాట మాకు.
ఏంటిది ఏంటిది?
ఇడ్లీ అంట బావా.
ఏం ఆలోచించా?
ఉప్మా ఇడ్లీ అందులో ఉప్మా లాగా రవ్వ మొత్తం వేసి రవ్వనప్పులో.
బావా నీకు గుర్తుందానే ఒకసారి ఇడ్లీ రవ్వకి ఉప్మా రవ్వకి తేడా తెలియక ఇడ్లీ రవ్వ ప్లేస్లో ఉప్మా రవ్వ పోసి ఇడ్లీలు చేస్తే రాక అసలు ఎంత గట్టిగా అంటే నీ అమ్మ.
సూర్యవంశమా? నాకు గుర్తులేదు బావా, ఎందుకంటే ప్రతిసారి పెద్ద వేరియేషన్ ఏమి ఉండట్లేదు కాబట్టి నాకు పెద్ద గుర్తేం లేదు. ఎప్పుడు అలాగే వస్తాయి. తలచినదే జరిగినదా దైవం ఎందులకు.
ఈ ఎక్స్పీరియన్స్ మీకు ఎప్పుడైనా ఫేస్ చేశారా? ఉప్మా రవ్వని ఇడ్లీ రవ్వ ప్లేస్లో వేసి ఇడ్లీలు చేశారా మీరు? చేస్తే కామెంట్ చేయండి. అసలు గ్రేట్ కోతి నేనైతే,
తెలుసు కదా బావా,
అయినా కూడా తిన్నావు కదా, అది కూడా గ్రేట్ కదా.
తప్పదు కదా బావా. అది అదా అదా. ఏంటే
విజిల్ ఎన్ని వచ్చినాయి?
నాకేం తెలుసుకోతి, నేను ఎవరికి విజిలేయను, ఎవరిని విజిలేసినా కానీ నేను పట్టించుకోను.
ఏం చేశారు
వా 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 వా.
పప్ప లక్కీ?
బావ కొద్దిగా పచ్చికర్పూరం వేయచ్చుగా, మంచి స్మెల్ వచ్చింది ఇలా పొగ వచ్చినప్పుడు ఇంట్లో. ఏమైంది ఏమైంది బావా?
ఏమవదు.
ఏం చేసావురా పుతరారతనం? పుతరారతనం ఏం చేసావు చెప్పు, ఏమైంది చెప్పండి రా, ఏమైందిరా?
ఏం లేదు బాబాయ్, చాక్ కింద పడింది.
ఇది ఆవిరిపోవడానికి ఇలా అంటున్నానే, ఇట్లా అన్నాను, ఇది ఎగిరి ఇట్లా పడిపోయింది.
అవునన్నావు, నేను చూసిన.
ఆడు తీసి ఇచ్చాడు, ఇలా ఇచ్చాడు.
ఇలా తీసాను, ఇలా ఇచ్చాను.
నేను నీతో మాట్లాడితే ఇలా పట్టుకున్నాను. ఏంది సొర్రుగయా
అయ్యయ్యో.
నాకు తెలీదు.
బావా? వినిపించచ్చుగా.
మమ్మల్ని ఎనపమంటే ఎనుపుతారు కానీ పప్పుని ఎనపటం మటుకు రాదు.
చింతపండు లేదు బావా, వాడికి ఫోన్ చేయవా?
ఏంటంటే పిన్న వెనక్కి ఇలా వారినప్పుడే వెనక్కి పిన్న వెనక్కి పెట్టావు.
అది అది నా కొడుకు.
వావ్
మమ్మ
సూపర్ అండి. మా వాళ్ళు ఎంత తెలియగలలో చూసారుగా, అలా ఆలోచిస్తారు.
ఏందమ్మా అంత వద్దా? దానా ముందుకు రా.
తిను ఆ కొద్దిగా అది
ఎక్కువ నీ చేతులు ఎక్కువ వేసినట్టు కనపడ్డది.
అమ్మ చేయి అంతే మా అక్షయ పాత్ర.
అమ్మా ఏమైంది?